ప్రాణాలు నిలబెట్టేది పచ్చనోటు కాదు తెల్లకోట అన్నాడు. మనిషి ప్రాణానికి ఈఎంఐ ఆప్షన్ ఉండాలన్నాడు. నాకు గిఫ్ట్ ఇస్తావా? నా లైఫ్ మొత్తం నువ్వే ఉంటావా?
కష్టమమ్మా, ఆల్రెడీ వేరే అమ్మాయి ఉంది.
తప్పుగా మాట్లాడుతున్నానా? మంది అమ్మాయిల మీద పడినా చలించని ఉన్నతమైన వ్యక్తి నాన్న. He's my soulmate.
Hello, చెప్పరా.
ఆడది ఫిక్స్ అయితే ఐక్యరాజ్య సమితి కూడా నో చెప్పలేదు.
ఏమండి జ్యూస్.
వీడు అభినా రామా? ఒరేయ్, ట్విట్టర్ కనిపెట్టింది ఎవరు?
జాక్ డోర్సే.
అయితే నువ్వు రాంబే. యారా, బీరు ఫ్యాక్టరీ ఓనర్ అని ఆశ్చర్యమైన కథలు చెప్పి నన్ను సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తావా? ఏయ్, హార్ట్ఫుల్ గా చెప్తున్నాను రా, అమ్మాయి అంటే హ్యాపీ, నాకు కోడలవ్వదగింది హ్యాపీ, అందువల్ల నేను హ్యాపీ.
అందుకే నాన్న నేను హ్యాపీని లవ్ చేస్తున్నాను. తప్పు చేస్తున్నానేమో నాన్న, అభి లవ్ చేస్తున్న అమ్మాయిని నేను లవ్ చేస్తున్నాను అంటే ఇద్దరు ఒకే అమ్మాయిని లవ్ చేయకూడదు కదా నాన్న.
ఒరేయ్, మీరు ఇద్దరూ ఇద్దరని ఎవరన్నారా? ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలుంటే అభిగాడు ఆ అమ్మాయినే ఎందుకు లవ్ చేయాలి? అభి లవ్ చేసిన అమ్మాయినే నువ్వెందుకు లవ్ చేయాలి? నీకు రెండు బ్రెయిన్స్ ఉన్నా ఉన్న మనసు మాత్రం ఒక్కటే. ఫస్ట్ టైం ఇద్దరూ ఒకేలాగా ఆలోచించడం నాకు చాలా సంతోషంగా ఉందిరా, చాలా సంతోషంగా ఉంది. అర్జెంటుగా నీ హార్ట్లో ఉన్న విషయాన్ని అభిగాడి బ్రెయిన్లో వేసేయాలి. ప్రభా, ఏమే వచ్చాడా?
ఆ వచ్చాడు.
రై, ట్విట్టర్ కనిపెట్టింది ఎవర్రా?
రామ్ గోపాల్ వర్మ.
నీ బ్రదర్ రామ్ ఏం చేశాడో తెలుసా?
నీకు రెండు బ్రెయిన్స్ ఉన్నా నేను యాక్సెప్ట్ చేశాను, కానీ మా డాడీ యాక్సెప్ట్ చేయరేమో.
మీ డాడీ నేను ఆల్రెడీ ఒప్పించా.
ఏంటి?
రేపే మన ఎంగేజ్మెంట్.
ఎలా ఒప్పించా?
హిప్నటైజ్.
నమస్కారం అండి.
చాలా సంతోషంగా ఉందండి. మీరు ఈ పెళ్లికి ఒప్పుకున్నారు అంటే నిజంగా నేను నమ్మలేకపోతున్నానండి.
ఒప్పుకోలేదండి, ఒప్పించారండి. అవునండి. Thank you,
Congratulations doctor. Top ten brain surgeons లో మీరు నెంబర్ వన్ గా సెలెక్ట్ అయ్యారు.
thank you.
డబుల్ కంగ్రాట్స్ మావా. నీకు మ్యాటర్ అర్థం కావట్లేదు. ఆల్రెడీ నీ కూతురికి నాకు మధ్య టిఫిన్ కార్యక్రమాలు అయిపోయాయి. ఒకసారి కలిసి భోజనం చేద్దాం అనుకున్నాం, పెళ్లికి ముందు వద్దనింది. నువ్వు మా పెళ్లికి ఒప్పుకోలేదనుకో, నీ కూతుర్ని రేప్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. అప్లోడ్ యూట్యూబ్, అర్థమైందిగా మాయా?
అలా ఒప్పించాడండి మీ ముద్దుల కొడుకు. నా కూతురు లైఫ్ నలుగురిలో న్యూస్ పేపర్ కావటం నాకు ఇష్టం లేక అందుకు ఒప్పుకున్నానండి. కాలేజీలో పోకిరీ వెధవలు ఉన్నారని అమ్మాయిని ఉమెన్స్ కాలేజీలో చేర్పించే లక్షలాది కోట్లాది తండ్రుల్లో నేను ఒకటి సార్. భయమేస్తుంది సార్ నాకు. నిజంగా మీకే ఒక కూతురు ఉంటే దాన్ని అలాంటి వాడు ఎవడో నిన్ను రేప్ చేస్తాను, యూట్యూబ్ లో పెడతాను, నీ జీవితం నాశనం చేస్తానంటే మీరేం చేస్తారు సార్?
చంపేస్తాను.
నేనైతే పెళ్లి చేస్తాను సార్. మీ కొడుక్కిచ్చి పెళ్లి చేస్తాను సార్. డైలీ ముందు కొట్టి పెద్దలంటే గౌరవం లేని అభికివ్వను, రామ్కిస్తాను. ఒక మనిషి ఎలా ఉండకూడదు అంటే చూపించడానికి ఎగ్జాంపుల్ గా అభిని చూపించవచ్చు. ఒక మనిషి ఎలా ఉండాలి అని చూపించాలంటే ఎగ్జాంపుల్ గా రామును చూపించవచ్చు. సో రామ్కిస్తాను, అభికివ్వను.
అదెలా సాధ్యం బావగారు? అభి రాము ఇద్దరూ వేరువేరు కాదు కదా.
వేరు చేస్తే వీడు చిన్నప్పుడు ముప్పై లక్షల ఖర్చు అంటే నా వల్ల కాదన్నారు. ఇప్పుడు ముప్పై లక్షలు పక్కన సున్నా పక్కన సున్నా, ఎన్ని సున్నాలైనా ఖర్చు పెడతా నా కూతురి కోసం. రామ్ ప్లస్ అయితే అభి మైనస్. అభి బ్రెయిన్ తీసేస్తాను.
తీసేద్దాం కాదు సార్, చంపేద్దాం అంటున్నారు.
అలాగే అనుకోండి బావగారు. అభి వల్ల ఒక ఉపయోగం చెప్పండి. ఇదిగోండి మా పనమ్మాయి ఆర్ఎంపీ డాక్టరు. మరి మన అభి ఎవరు? అచ్చోసిన ఆంబోతు. రామ్కు పిల్లలు పుడితే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివించగలడు, వైఫ్ తో వరల్డ్ టూర్ తిప్పగలడు. మరి అభి అయితే షేర్ ఆటోలో తిప్పుతాడండి. సార్, మీ అబ్బాయి అభిరామ్ అయితే మా అమ్మాయిని ఇవ్వను. మీ అబ్బాయి ఓన్లీ రామ్ అయితే
అభి నా పెంపకం సార్, అలా అని ఉండడు, నేను నమ్మను.
అవునా?
నీ కూతుర్ని రేప్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తా.
ఇప్పుడు నమ్ముతారా?
Upload YouTube.
నాకున్నది ఒకే ఒక్క కొడుకు రామ్. ముహూర్తాలు చూసి కౌరు పెట్టండి.
డాడీ.
అమ్మా నాకు నచ్చలేదు అన్నావు, వాడు అభి. నాలుగు రోజుల తర్వాత వచ్చి వాడు నాకు నచ్చాడు అన్నావు, వాడే రామ్. రామ్ అందరికీ నచ్చుతాడు. రామ్ తోనే నీ పెళ్లి. చలో.
తాగింది చాలు, పద. నా కొడుకు రామ్ పెళ్లి పనులు చూసుకోవాలి, నేను వెళ్ళాలి.
ఒరే రామ్, నాలా ఉండరా, నాలా బ్రతకరా అని చెప్పేవాడిని కదా. కానీ నేను కూడా నమ్మలేనంతగా బాగా నటించావురా. ప్రపంచంలో ఎవరి ముందైనా నన్ను అదవం చేసినా నేను అడిగేవాడిని కాదురా. కానీ డాడీ ముందు నన్ను ఎందుకురా అదవం చేసావు?
ఎందుకురా అభిని చంపాలనుకున్నావు? ఎందుకురా అభిని చంపాలనుకున్నావు? ఎందుకు?
ఎందుకంటే వాడు నాకు నచ్చడు కాబట్టి. వాడు నాకు నచ్చడు నాన్న. చిన్నప్పటి నుంచి వాడు నాకు నచ్చడు. స్టేట్ ఫస్ట్ రావాలని నేను చాలా కష్టపడి చదివాను నాన్న. ఐదు ఎగ్జామ్స్ నేను రాశాను. ఐదు ఎగ్జామ్స్ వందకి వంద. వాడు వాడు ఒక్క ఎగ్జామ్ రాశాడు నాన్న, ముప్పై నాలుగు మార్కులు. స్టేట్ ర్యాంక్ రావాల్సిన నన్ను సెప్టెంబర్ నోటీస్ బోర్డులో పెట్టాడు.
ఇంటర్మీడియట్ టాప్ టెన్ ర్యాంక్స్లో నేను ఒక ర్యాంక్ తెచ్చుకోవాలని చదివాను. కానీ నాకు ఏ ర్యాంక్ వచ్చిందో తెలుసా నాన్న? మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిదో ర్యాంక్ నాన్న. నాకు ఏడుపు వచ్చేది నాన్న. నా బాధ ఎవరికి చెప్పుకోవాలి? వాడు వాడు నా లైఫ్లో రాకూడదని ఎన్నిసార్లు బాధపడ్డానో తెలుసా నాన్న? ప్రతి శనివారం నాకు గుడికెళ్ళాలనిపిస్తుంది. వాడు అమ్మాయిలతో పబ్బులకి తీసుకెళ్తాడు నాన్న. మందు సిగరెట్ తాగేవాళ్ళంటే నాకు అసహ్యం, చాచిపెట్టి కొట్టాలనిపిస్తుంది. అలాంటిది నాతో రోజు ఆ పనులు చేయిస్తాడు నాన్న. ఆఖరికి మీతో కూడా. తండ్రిగా మీకు చెప్పకూడదు నాన్న. బ్రోతలౌస్కి తీసుకెళ్ళాడు నాన్న వాడు నన్ను, బ్రోతలౌస్కి. ఫోర్బ్స్ లిస్ట్లో నేను ఉండాలని, నేను చనిపోతే వ్యక్తిగా కాదు ఓ సంస్థలా చావాలని, వందల మందికి పని కల్పించాలని, నా కంపెనీ షేర్ కొనడానికి వరల్డ్ మొత్తం ఎదురు చూడాలని ఎన్నో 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 కలలు కన్నాను. ఎవరో కంపెనీ షేర్ కొనండి, ఆ కంపెనీ షేర్.